అందరికీ నమస్కారం మిమ్మల్ని ప్రభుత్వం ఎట్లా వేధిస్తుంది అనేది నేను చూశాను పాదయాత్రలో నరేన్ వాడే టీచర్ సంబంధించిన పెద్దలందరూ కూడా వచ్చి నాకు కలుస్తూ జరిగింది వాళ్ళు నాకు రిప్రజెంటేషన్ కూడా ఇస్తాం జరిగింది ఇక్కడ మిమ్మల్ని అందరినీ ఒకటే ఆలోచించడం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యన నీకు ఏనాడు ఇబ్బంది లేకుండా ఆనాటి ముఖ్యమంత్రి బాబు గారు మీరు ఎప్పుడు వేతనాలు పెంచాలన్నా మీరు రోడ్ ఎత్తున్నారంటేనే జియో ఇష్యూ చేశారు ఎందుకంటే మనందరం ఒకరం మనందరం ఆంధ్రులము మన సమస్యలు మనం పరిష్కరించుకోవాలి తప్ప ఏ తెల్ల ఢిల్లీడో వాడో కదా మనం కూర్చుని మన సమస్యలు పరిష్కరించుకోవాలి మీరు సమాజంలో చాలా కీలకమైన పాత్ర వహిస్తున్నారు నాకు ఎనిమిది సంవత్సరాలు బాబున్నారు భ్రమణి ఎప్పుడు చెప్పేది చిన్నప్పుడు మొదటి మూడు నాలుగు సంవత్సరాలు కీలకమైన మూడు నాలుగు సంవత్సరాలు అప్పుడు పిల్లల ఆలోచనలు ఎట్లా మోల్ చేస్తాం దాన్ని బట్టి భవిష్యత్తు వాళ్ళు అట్లా ప్రవర్తిస్తారని భ్రమణి నాకు పదే పదే చెప్పేది అందుకే అంగన్వాడీ టీచర్లకి చాలా కీలకమైన పాత్ర సమాజంలో ఉంది ఈ రోజు ఈ ప్రభుత్వం ఇట్లా మిమ్మల్ని వేధిస్తాం బలవంతం ఓపెన్ చేస్తాం ధర్నా కూర్చుంటే కేసులు పెడతాం చాలా చాలా బాధాకరం అన్ని సమస్యలు ఒకేసారి పరిష్కారం అవు కానీ ఒకటి రెండు అవసరమంటే పది సార్లు కూర్చుని మన సమస్యలు మనం పరిష్కరించుకోవాలి తప్ప ఇట్లా అందరూ రోడ్ ఎక్కే పరిస్థితి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాల పైన ఉన్నాయి ఆనాడు బాబు గారి మళ్ళీ పెరగలేదు ఆనాడు పక్క రాష్ట్రాలతో పోటీబడి ఉండేది మన వేతనాలు కానీ గత ఐదు సంవత్సరాలు ఈ ప్రభుత్వం పెంచలేదు నిత్యావసర సరుకులు ధరలని పెరిగినాయి అన్ని ధరలు పెరిగినాయి ఈరోజు బతికే పరిస్థితి లేకుండా పోయింది తప్పనిసరిగా మీ డిమాండ్లు అనేది న్యాయపరమైన డిమాండ్లు అది మన ప్రభుత్వం అధికారులకు వచ్చిన వెంటనే పరిష్కరిస్తామని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నాను రెండో విషయం రెండో విషయం తల్లి మీ పైన కేసులు పెడతాం చాలా చాలా బాధాకరం అదే మాకు చాటి నాకు తెలుసమ్మా ఎందుకంటే నేను ఇప్పటికీ ముగ్గురు నలుగురు సంఘ పెద్దలు వచ్చినా కలిశారు పాదయాత్రలో గత మూడు రోజులుగా నన్ను కలుస్తున్నారు ఇట్లా కేసులు పెడుతున్నారు నా దృష్టికి తీసుకొచ్చారు ఓపికడ్ పట్టుదలని మూడు నెలలు మన ప్రభుత్వం వస్తుంది కేసులన్నీ ఎట్టేస్తాం ఏ మర్యాదు ఓకే మా నేను నాడు నేడు ఎప్పుడు మిమ్మల్ని కోరేది ఒకటి ఉంటుంది పసిబిడ్డలని జాగ్రత్త చూసుకోవాలి పౌష్టిక ఆహారం ఇవ్వాలి సమాజం పట్ల ప్రత్యేకంగా మహిళల పట్ల గౌరవించాలనేది అంగన్వాడీ కేంద్రం నుంచి పీజీ వర్క్ ఉండాలనేది బలంగా నమ్మే వ్యక్తిని సో దాంట్లో మీరు కీలకమైన పాత్ర వహిస్తున్నారు మీకు మేము అండగా నిలబడతాం మూడు నెలల ఓపిక బట్టన్ మన ప్రభుత్వం వస్తుంది కూర్చుని మాట్లాడుకుని సమస్యలు మనం పరిష్కరించుకుందాం ఒక ఉదాహరణమ్మా నేను మీ సేవ మీ సేవ ఐటీ శాఖ కింద ఆ ఆనాడు మీ సేవ ఆపరేటర్లు ఎన్నెలు పెట్టారు తల్లి నాకు అన్న మాకు ఈ ఉన్నాయి ఈ సమస్య ఉన్నాయి మేము సమ్మకెళ్తాం కానీ ఎందుకే మీకు ఏంది రాండి ఐటీ సెక్రటరీ గారు కూర్చుంటారు కూర్చుని మన సమస్యలు మనం పరిష్కరిస్తామని రెండు రోజులు పరిష్కరించాం ఇప్పుడు పాపం మీ సేవ వాళ్ళు కూడా రోడ్డు మీద పడేసారు చూడండి ఎంత అన్యాయం అట్లా ఉండకూడదమ్మా ఎందుకంటే తరతరాలుగా మీరు పనిచేస్తున్నారు కీలకమైన పాత్ర మీరు కానీ మీ సేవ ఆపరేటర్లు కానీ అందరు కీలకమైన పాత్ర వహిస్తున్నారు కానీ ఈ రోజు కావాలని మిమ్మల్ని వేధిస్తున్నారు ఇది సరికాదు మీకు అండగా నిలబడుతుంది తెలుగుదేశం పార్టీని సభాముఖం నేను హామీస్తాను ఓకేనమ్మా నేను వెళ్ళొస్తాను